బాబా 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 బేబీ, ఇదిగో నువ్వు వీటికి ఇలా ఇస్తూ ఉండు, నేను అక్కడ కూర్చుంటానమ్మా. బాబా బాబా బా.
అలాగే మమ్మీ.
అయ్యా ఆకలేస్తుంది బాబు, ఏదైనా ధర్మం చేయి బాబు. బాబు ఆకలేస్తుంది బాబు, ధర్మం చేయి బాబు, పుణ్యం కట్టుకోండి బాబు, చల్లగా ఉండాలి బాబు.
Hello madam.
Hello inspector.
Doctor గారు రాలేదా?
రాలేదండి.
అతను మీకు తెలుసా?
ఎవరు?
అదే మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాడే.
అబ్బే, నన్ను ఫాలో అయ్యాడా? ఎవరు లేదే.
మమ్మీ మమ్మీ, ఎందుకు మమ్మీ నన్ను వదిలేసి వచ్చావు?
ఏమ్మా? అది ఇచ్చుడు, ఇన్స్పెక్టర్ అంకుల్కి బాబే చెప్పు.
Bye bye.
Bye bye.
వస్తానండి. హలో,
నేను నీ డాక్టర్ని మాట్లాడుతున్నాను.
మీరా? ఏమండి, నేనెంతగా భయపడిపోయానో తెలుసా?
భయం భయం ఎందుకో? ఏం జరిగింది?
అది ఇంత పెద్ద బంగ్లాలో నేను ఒక్కదానే ఉండాలంటే భయమేదా మరి?
ఒక్కదానే ఉంటే గోపిలేడు?
గోపి అక్కడ పిచ్చి వాళ్ళ పక్కన ఉన్నాడండి.
పోనీ బేబీ ఉందిగా.
భలే బాగుందండి మీరు అనేది. బేబీ నాకు తోడండి. అది సరిగాని మీరు ఎప్పుడు వస్తున్నారు?
రెండు రోజులు కాన్ఫరెన్స్ ఉంది, అది పూర్తి చేసుకుని వెంటనే వచ్చేస్తాను.
రెండు రోజులా? అందాక నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలండి?
ఎలా ఉండాలంటే వెరీ సింపుల్. నేను ఒకటి ఇస్తాను, అది తీసుకుని నిదానంగా ఉండు. చూడు.
మీకు సిగ్గు లేకపోతే సరే. బాయ్.
నువ్వా?
నేనే.
ఎందుకు ఇక్కడికి వచ్చావు?
డాక్టర్ ఊళ్ళో లేడని తెలిసింది, వచ్చాను.
ఈ మామి ఎవరు?
శని మావట మావ. నేను డ్రెస్ మార్చుకున్నామని చెప్పలేదు? ఎందుకు నా ప్రాణాలు తీస్తావు? వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు శని, వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు.
ఏడవకమ్మా, ఏడవకు. మీ అమ్మకి బుద్ధి లేదు. సరే పోనీ, ఈరోజు నీ మూడ్ బాగున్నట్లేదు, మరోసారి వస్తాను.
అమ్మాయి, అమ్మ దొంగ, ఇక్కడ దాక్కున్నావా? చికొండ, బయటికి రారా? రావు. ఎవరైతే వచ్చి వాళ్ళ మంచాల మీద మర్యాదగా పడుకుంటారో వాళ్ళకి పిచ్చి లేనట్టు. Very good, very good, very good. అందరూ వచ్చేసారు. ఒరే బుజ్జిగా, నువ్వు కూడా బయటకు వచ్చారా? రావు రావు, రాకపోతే ఇంజక్షన్ చేసేస్తా. అబ్బా,
ఇంజక్షన్ వద్దు. నేను కథానాయకుడిగా నటించిన యుద్ధము శాంతి అనే సినిమాలో ఈ ఏనుగు దెబ్బతిని పడిపోయింది, అది ఇంకా లేవలేదు.
ఒరే ఆటం బాంబు, నువ్వు ఏనుగువా? అబ్బో అబ్బో అబ్బో, అబ్బా, ఈ ఏనుగు ఎవరు ఇంత లైట్ గా ఉంది?
బాబా బాబా.
మమ్మీ, డాడీ ఎప్పుడు వస్తారు మమ్మీ?
వస్తారమ్మా, నువ్వు పడుకో. వదలు వదలు వదలు. అయ్యో బాబు, వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళిపో ఇక్కడి నుంచి, లేదంటే కాల్చి పారేస్తాను. వెళ్ళి ఇక్కడి నుంచి.
గౌరీ,
గౌరీ, వదలు, చెప్పే మాట విను, వదలను, వదలు. రంగా, చెప్పే మాట విను, వదలను, వదలు.
ఏం జరిగిందమ్మా?
హత్య, నేను హత్య చేశాను గోపి.
హత్య? పదండమ్మా.